నమస్కారం. మా పేరు వెంకటేషు, మాన్దొడ్డి గ్రామం. మా గ్రామ పంచాయతీలో గత రెండు మూడు రోజుల నుంచి వాటర్ రావడం లేదు. మరి చాలా ఇబ్బందిగా ఉన్నది. అంతేకాకుండా ఇక్కడ ఉగాది పండగ మరి రంజాన్ పండగ ఉన్నటువంటి ఈ సందర్భంలో కూడా నీళ్ళు రాకపోవడం, మరి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడిపోతుంది. దీనిపై స్పందించి మరి అధికారులైనటువంటి ఎంపీడీఓ కావచ్చు, మరి డ్రింకింగ్ వాటరు భగీరథ మిషన్ మరి అధికారులు కావచ్చు, మరి త్వరగా స్పందించి మా గ్రామానికి నీళ్లు మరి ఇచ్చుటకు ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఎంపీడీఓ గారిని అడిగితే మా సమస్యను ఇంకా ఆ, పరిష్కారానికి యోగ్యత చూపించడం లేదు. కాబట్టి దీనిపై మరి ఉన్నతమైన అధికారులు త్వరగా స్పందించి మరి దాదాపు మాన్దొడ్డి గ్రామము రాజోలి మండలంలో కంటే పెద్ద గ్రామం అయినటువంటి ఈ గ్రామంలో పదివేల జనాభా కలిగినటువంటి గ్రామానికి నీళ్లు రాకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడిపోతుంది. కాబట్టి పైన ఉన్నటువంటి అధికారులు మరి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు ఎవరైనా కానీ స్పందించి మాకు త్వరగా నీళ్లు ఇప్పించుటకు మరి సహకరించాలని కోరుకుంటున్నాం. అంతేకాకుండా గత సంవత్సరం గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి కేసీఆర్ పరిపాలనలో నీటు నీరు మరి సకాలానికి సాయంత్రం పూట ఉదయం పూట వచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎప్పుడు వస్తుందో ఎప్పుడు రావడం సరిగా రావడం లేదు. కరెంటు కోతలు కూడా విపరీతంగా ఉన్నది. రైతులు పొలాలు ఎండిపోతున్నాయి, మరి కోతలుగా విభజిస్తున్నారు. మరి పంటలు ఎండిపోయిన పరిస్థితి కూడా మరి తలెత్తుతున్నది. మరి ఆనాడు గత ప్రభుత్వంలో కేసీఆర్ ఇరవై నాలుగు గంటల కరెంట్ అంటే ఎక్కడ కూడా పోలేని పరిస్థితి ఉంటుంది. కానీ ఇప్పుడు ఎప్పుడు వచ్చిపోతుందో ఎప్పుడు పోతుందో మినిట్ మినిట్ చూడుస్తున్న పరిస్థితి కూడా ఏర్పడుతుందని మరి తెలియజేస్తున్నాం. ఏదేమైనప్పటికీ మరి మా గ్రామానికి నీరు త్వరగా అందించుటకు మరి సహకరించాలని ఎంపీడీఓ గారు, భగీరథ మిషన్ మరి ఏఈలు కావచ్చు, డిఈలు కావచ్చు, ప్రతి ఒక్కరు సహకరించి మా గ్రామానికి నీళ్లు అందించగలరని కోరుకుంటూ మరి బీ నైస్ న్యూస్ ద్వారా మరి అధికారులకు మేము విన్నవించుకుంటున్నాం.